BC Janardhan Reddy అందరూ గట్టిగా ఈ సభ ఉద్దేశించి మన ప్రియతమ నాయకులు బనగానపల్లి నియోజకవర్గ Telugu Desam party incharge B C Janardhan Reddy గారు మాట్లాడాల్సిన కోరుతున్నాను.
ఈరోజు సుంకేసుల గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులకు, ముఖ్యంగా మా ఆడపడుచులకు, ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు భాస్కర్ విజయభాస్కర్ రెడ్డి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, చౌడయ్య గారికి, రామయ్య గారికి, నాగిరెడ్డి గారికి, గుల్ల ప్రసాద్ గారికి, రామకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వెంకట్రామరెడ్డి గారికి, మెత్త రామరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇందాక మన వాళ్ళిద్దరు కూడా మాట్లాడినప్పుడు కానీ ముగ్గురు మాట్లాడినప్పుడు ఊరు సమస్యల గురించి, ఈడ జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి సోదరిమణులందరూ కానీ మిత్రులారా, సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ఆ రోజు చేసినటువంటి అభివృద్ధి తప్ప ఈ రోజు ఒక్క ఛాన్స్ అనేటువంటి పేరుతో అభివృద్ధి యొక్క వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజా పరిపాలన గాలికి వదిలేసి కేవలం కక్ష సాధింపు చర్యలు పెట్టుకుని దానికే పరిమితమైనటువంటి పరదాల జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ప్రజలలోకి రావాలంటే రాలేకపోతున్నాడు. నాడేమో ప్రజల మధ్యన తిరిగి ప్రజల మధ్యనే ఉంటూ ముద్దులు పెట్టుకుని ప్రజా సమస్యలు చేస్తాననేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఎక్కడ పరదాలు అడ్డం పెట్టుకుని జనానికి దూరంగా ఉన్నారు. మరి ఈ రోజు కేవలం సంక్షేమ పథకాలు, గత తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలని దానికి పేర్లు మార్చి నేను చేశానని చెప్పి అభివృద్ధిని గాలికి వదిలేయడం జరిగింది. ఆ రోజు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను గ్రామీణ వ్యవస్థను మారుస్తాను, గ్రామాలలో అభివృద్ధి చేస్తాను, ఎక్కడ చూసినా కానీ కూడా గ్రామాలు వెలిగిపోవాలని చెప్పినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనను కూడా ఈ రోజు గాలికి వదిలేసినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు చెప్పాడు విద్యుత్ బిల్లులు పెంచను, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నాడు. అదేవిధంగా మద్యపాన నిషేధం అన్నాడు. ఎక్కడ మద్యపాన నిషేధం ఉంది? మద్యపానం నిషేధం అంటే ఏరులై పారుతా ఉంది. అదేవిధంగా ఈ రోజు మద్యాన్ని రాష్ట్రంలో తాకట్టు పెట్టడం జరిగింది.
మద్యాన్ని తాకట్టు పెట్టియాక దాని మీద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క మనిషి మాట తప్పను మడమ తిప్పనని చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎక్కడ చూసినా కూడా మద్యం ఏరులై పారుతా ఉంది, డూప్లికేట్ మద్యం వచ్చింది. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతా ఉన్నారు, ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతా ఉన్నాడు. ఆ రోజు ఉండేటువంటి ధర అరవై రూపాయలు. ఎవరైనా కష్టపడి ఏదో విశ్రాంతి తీసుకోవాలని చెప్పి అలవాటు పడిన ప్రాణాలు ఉంటే వాళ్ళతో ఈ రోజు వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుకొని నకిలీ మద్యాన్ని తెచ్చి ఈ రోజు మీ జీవితాలతో ఆడుకుంటున్న మాట వాస్తవమా కాదని చెప్పి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీరు ఒక్కటే ఒక్కటి అడుగుతా ఉన్నా, ఆ రోజు అమ్మఒడి ఇద్దరికి ఇస్తానన్నాడు, తర్వాత నిబంధనల పేరుతో ఒక్కరికి ఇస్తాడు కూడా మళ్ళా రెండు వేల కమిషన్. పిల్లలేమో మా మేనమేమంటారు, ఆ మేనమామ కూడా తీసుకుంటే మళ్ళా దాంట్లో కూడా రెండు వేల రూపాయలు కమిషన్లు తీసుకొని పిల్లలకు కూడా కొడతా ఉన్నాడు. ఈ రోజు విద్యుత్ బిల్లులు వేయాలంటే పెడుతూనే షాక్ తగులుతా ఉంది. ఈ రోజు రైతులకు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకుని గిట్టుబాటు ధరలు అన్నాడు రైతులు. ఈ రోజు రైతులకు గిట్టుబాటు ధరలు లేకుండా పోయాయి. గత తెలుగుదేశం ప్రభుత్వంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పనిముట్లు కానీ ట్రాక్టర్లు కానీ ఇవ్వడం జరిగింది ఈ యొక్క రైతులకందరికీ కూడా. ఈ రోజు గిట్టుబాటు ధర లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతులు కూడా వేసిన పంటకు న్యాయం జరగక న్యాయం జరగక ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి మీరంతా రైతు సోదరులు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రోజు మీరు చెప్తున్నటువంటి ఆ రోజు ఏమన్నాడు, స్పెషల్ స్టేటస్ కోసం ఇరవై ఐదుకు ఇరవై ఐదు సీట్లు ఇస్తే నేను ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. ఆ ప్రత్యేక హోదా ఎక్కడికి పోయిందో తెలియలేదు. కేంద్రం మెడలు వంచుతానన్నాడు. కేంద్రం మెడలు వంచుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఈ రోజు మోడీ ప్రభుత్వం దగ్గర మోడీ దగ్గర కాళ్ళు వంచినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సున్నా వడ్డీ అన్నాడు, పేదలకు రుణమాఫీ చేస్తా, ఈ యొక్క మహిళలకైతే రుణమాఫీ చేస్తానన్నాడు. ప్రతిదీ కూడా మోసాలతో చేసుకుంటూ మోసగించుకుంటూ పోతా ఉన్నాడు. ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. రేపు వచ్చేటువంటి మన ప్రభుత్వంలో ఎవరైతే మన అందరికీ కూడా తెలుగుదేశం పార్టీతోనే సంక్షేమ పథకాలు అందరికీ కూడా నిబంధనలు లేకుండా ఏ కండిషన్లు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉంది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే. అదే విధంగా నలభై ఐదేళ్లకు పింఛనని చెప్పినటువంటి వాడు మాట తప్పాడు. అదే మన ప్రభుత్వం వస్తే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల మా ఆడపడుచులు ఇక్కడే ఉన్నారు. పద్దెనిమిది ఏళ్ల వయస్సు నుంచి అరవై ఏళ్ల మధ్యన అత్త ఉంటే అత్త, కోడలుంటే కోడలు, కూతురుంటే కూతురు, ఇంట్లో ఎంతమంది ఉంటే పద్దెనిమిది ఏళ్ల వయసు దాటిన ఆడవాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా పద్దెనిమిది వందల రూపాయలు ప్రతి నెల, పదహైదు వందలు ప్రతి నెల ఇచ్చుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వబడుతుంది. ఎంతమందికి నలభై ఐదేళ్ల పింఛన్ ఇచ్చాడో చెప్పాలి బీసీలకు. ఆ ఈ రోజు మనం ఒకటే చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, ఈ రోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, మీరు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తారంటారు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. రైతు కష్టపడేవాడు ఉంటే పంట బాగా పండిస్తే ఆ రైతుకు గిట్టుబాటు కదా లాభం వస్తుంది. అదే రైతు కష్టపడకుండా ఎక్కడో ఉంటే ఆ రైతుకు నష్టం వస్తుంది. సొంత పని చేసేవానికి ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు. అప్పులు అవసరం లేకుండా కానీ కూడా మనకు అనుకునేటువంటి స్కీములన్నీ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అమ్మఒడి పథకం ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి, ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మీ ఇంటికి వస్తాయి. ఈ రోజు విద్యుత్ బిల్లులు రెండు వందలు వచ్చేది రెండు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల నుంచి వెయ్యి, ఎవ్వరు కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది. రైతులకు కూడా ఏవైనా పనిముట్లు కానీ, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ ఏమి ఉన్నా కానీ కూడా ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా నిన్న మొన్న వచ్చాడు శాసనసభ్యుడు రామిరెడ్డి, ఇక్కడే ఏం చెప్పాడో మీరు ఆలోచన చేయండి. ఈ ఐదు సంవత్సరాలలో వాళ్ళు చేసినది ఏం వర్క్ చేశారో నాకు ఛాలెంజ్ చేసి చెప్తా, వైఎస్ఆర్ పార్టీ నాయకులు రావాలా దద్దరిల్లారా. గత ప్రభుత్వంలో వేసినటువంటి బీటీ రోడ్లు మేము శాంక్షన్ చేసి వచ్చిన తర్వాత ఎలక్షన్ కూడా వల్ల ఆగిపోతే ఆయన చేసినా అని చెప్పి గొప్పగా చెప్తారు. ఎందుకు ఒక సీసీ రోడ్డు కూడా వేయలేకపోయినావు? ఎక్కడ నువ్వు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయినావు? ఆఖరికి నాటి ప్రభుత్వంలో ఇచ్చిన ఎల్ఈడి లైట్లు మా పుణ్యాన వెలుగుతున్నాయి, లోకేష్ గారు తీసుకొచ్చిన స్కీమ్ల వల్లే. గత ప్రభుత్వం ఇచ్చిన ఎల్ఈడి లైట్లు ఇప్పటికే అవే కానున్నాయి. ఆఖరికి సర్పంచులకు పదవులు కూడా చేసుకుంటే ఆ నిధులు కూడా పక్కదోవ పట్టించినటువంటి ఈ ప్రభుత్వానికి ఓటు అడిగే హక్కే లేదు. కాటసాని రామిరెడ్డికి ఓటు అడిగే హక్కే లేదు ఇక్కడ. నీకు ఈరోజు ఈ గ్రామ ప్రజలందరినీ ఒక్కసారి అడుగుతా ఉన్నాను. గతంలో రెండు వేల పద్నాలుగులో నాకు మెజార్టీ ఇచ్చారు. మరి రెండు వేల పద్నాలుగులో మెజార్టీ ఇస్తే ఈ గ్రామాన్ని కూడా నా సొంత గ్రామంగా ఆలోచించి అడిగిన ప్రతి పని సీసీ రోడ్లన్నీ కూడా ఇచ్చాను. ఇన్ని రోడ్లు వేసినా అభివృద్ధి చేసిన తర్వాత ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్ చెప్పినటువంటి మాటలకు మోసపోయి మమ్మల్ని ఓడించడం జరిగింది తెలుగుదేశం పార్టీని. ఓడిపోయినందుకు బాధ లేదు, ఎందుకంటే ప్రజలు వాళ్ళ యొక్క తెలుసుకోవాలి ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఎవరైతే పరిపాలన దక్షత కానీ ఒక అనుభవం లేని నాయకుడు వస్తే ఏ విధంగా ఉంటుంది. ఈ రోజు అనుభవం లేని నాయకుడి వల్ల అప్పుల పాలై రాష్ట్రంలో కక్షలు కార్పణ్యాలు మొదలైనాయి. ఏ గ్రామంలో చూసినా నేను ఉండేప్పుడు శాంతి భద్రతలు ఉండేవి, ఏ ఒక్కరి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టించే వాళ్ళం కాదు.
ప్రతి ఒక్కరం కూడా ఆ రోజు సంతోషాలతో ఉండాలి. ప్రతి పేదవాడు కూడా సంతోషంగా ఉండాలి. మా సోదరిమణులు సంతోషంగా ఉండాలి. యువత ఏమైపోయినారు ఈరోజు? ఎక్కడ ఉన్నారు యువత? ఆ రోజు అన్నాడు ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్. యువకులందరూ కూడా ఆ రోజు ఒకటే సైడ్కి చెప్పారు, జగన్మోహన్ రెడ్డి వస్తే మా భవిష్యత్తు మారుతుందని చెప్పి యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయడం జరిగింది. యువత మేలుకోండి, ఈ రోజు మీరు సరైన మార్గంలో నడవండి. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. మీకందరికీ కూడా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. ఉద్యోగాలు నిర్వీర్యమైపోయాయి, యువత చెడు మార్గంలో పోతా ఉన్నారు, గ్రామాల అభివృద్ధి లేదు. ఎక్కడైనా ఉంటే మురికి నీళ్లు ఉంటే కాలువలు కూడా క్లీన్ చేసుకోలేక శుభ్రం చేసుకోలేని పరిస్థితులలో ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఒకటే గుర్తు పెట్టుకోండి, మీరు మళ్ళీ వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. గ్రామంలో ఈ రోజు ప్రతాప్ రెడ్డి గారు కానీ, చౌడయ్య గారు కానీ, శేఖర్ రెడ్డి గారు, చంద్ర గాని చెప్పినటువంటి ప్రతి ఒక్క పనిని ఖచ్చితంగా వేసి తీరుతాము. వాళ్ళు అడిగినటువంటి ప్రతి పనిని కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తాము. అదేవిధంగా ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా తెలుసుకుందాము. మీరు అత్యధిక మెజార్టీ ఇవ్వండి. మీరు మెజార్టీ అత్యధిక మెజార్టీ ఇస్తే ఏదైతే మినరల్ ఇంత పెద్ద గ్రామానికి మినరల్ వాటర్ ప్లాంట్ లేదన్నాడో ఇప్పుడే చెప్తున్నా, ఖచ్చితంగా ఆరు నెలల లోపల మీకు మినరల్ వాటర్ ప్లాంట్. ఎందుకంటే మీరు శుభ్రమైన నీళ్లు తాగాలి. నన్ను మెజార్టీ ఇస్తే మీతో ఖచ్చితంగా మీకందరికీ కూడా మినరల్ వాటర్ ప్లాంట్ ఆరు నెలలు మూడు నెలల లోపలనే కంప్లీట్ చేస్తా. మళ్ళీ మెజార్టీ ఇస్తారా? మెజార్టీ ఇస్తారా? మా సోదరి మళ్ళీ అడుగుతున్నా, మెజార్టీ ఇస్తారా? మీరు మెజార్టీ ఇవ్వండి, నేను మీ సేవకుడిగా ఉంటాను, నిత్యము మీ సేవకుడిగా ఉంటాను. మీ యొక్క సమస్యల్లో భాగస్వామినైతాను, రైతు సమస్యలలో భాగస్థుడినైతాను, మీ అభివృద్ధిలో కూడా ఒక భాగస్థుడిని అవుతాను. మీ సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ ఈ రోజు ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచారు. ఇక్కడే చాలా మంది మా సోదరిమణులు ఉన్నారు. మీరు కర్నూలు జిల్లాలో ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ ఛార్జీలు ఉండవు. బస్సు ఎక్కి ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీగా తీసుకెళ్తారు. మీకు ఎంత అవుతుందో ఒక్కసారి చెప్పండి. సిలిండర్ కోసం ఎదురు చూడాల్సిన పని లేదు. మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా మా అవ్వ తాతలు ఉన్నారు, వాళ్ళకందరికీ కూడా ఒక శుభవార్త. ఇప్పుడు ఇస్తున్నటువంటి మూడు వేలు, అదేవిధంగా ఇప్పుడు ఏప్రిల్ మొదటి నుంచే చంద్రబాబు గారు చెప్పారు, ఈ రెండు నెలలు కలిపి ఇక్కడ ఇచ్చేటువంటిది కూడా మళ్ళీ ఆ వెయ్యి వెయ్యి రెండు వేలు ఈ మూడు నెలలు కలిపి ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి సంతకం పెట్టి ప్రతి ఒక్కరికి ఆ నెల నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా మూడు వేలు కలిపి ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి పింఛను ఏడు వేల రూపాయలు అవ్వ తాతలకు ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఏడు ఈ మూడు నెలలని కూడా కలిపి అదేవిధంగా చాలా మంది మన యొక్క వాలంటీర్ సోదరులు ఉన్నారు. ఈడ సోదరులారా, వాలంటీర్ సోదరులారా, ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు సేవకులుగా ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లు తీసేస్తామని ఎక్కడ కూడా చేయలేదు. మీరు ప్రజల అవసరాల కోసం ఉండండి, వైసీపీ కార్యకర్తల కన్నా కూడా ఉండకండి. చాలా మందిని భయపెట్టి ఈరోజు బలవంతంగా రాజీనామా చేయిస్తున్నారు. దయచేసి రాజీనామాలు చేయకండి. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వస్తే కొనసాగిస్తారు. మీరు రాస్తే మీ ఉద్యోగాలు పోతాయి. పదివేల రూపాయలు రేపు జీతం ఇవ్వబోతున్నారు. మీరు పదివేల రూపాయలు వాలంటీర్లకు ఇవ్వబోతున్నారు. ప్రజలకు సేవ చేయండి కానీ వైసీపీ నాయకులకు కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ప్రభుత్వం సొమ్మంటే జగన్మోహన్ రెడ్డి ఆయన జోబులోది కాదు, కాటసాని రామిరెడ్డి జోబులోది కాదు, ప్రజల సొమ్ము అది ఎంత కూడా. మీకు ప్రతి నెల ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు ఈ ప్రజలు కట్టేటువంటి పన్ను రూపంలో కట్టేటువంటి డబ్బుతోనే మీకు జీతాలు ఇచ్చారు కానీ ఎవరితో కూడా కాదని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకటి అడగాలనుకుంటా అబ్బా, వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు నిన్న వచ్చి ఆయన ఏదో తిప్పినాడు తెల్ల ఫ్యాన్ గిర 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 గిర. మళ్ళీ ఎంపీటీసీలకి ఏడిపోయింది రామిరెడ్డి ఆ ఫ్యాను అంటే మీ విలువలు ఈడున్న వైఎస్ఆర్సీపీ నాయకుల విలువ ఎంత ఉందో తెలుసుకోని. ఆయనకేమో ఫ్యాన్ గుర్తు కావాలా, మిగతా వాళ్ళకేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఫ్యాన్ గుర్తు లేదు. అంటే మీ భవిష్యత్తు కాటసాని రామిరెడ్డి దగ్గర ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేసుకో. ఉండే నాయకులు మీరు మేమేమి చెప్పడంలే, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవచ్చు. మిమ్మల్ని ఎంత అతను వీరంగా చూశాడో ఒకసారి చూడండి. మీకేమో గుర్తు ఇలా ఆయన ఫ్యాన్ కేరి ఫ్యాన్ కేరి ఫ్యాన్ కేరి. ఆ రోజు ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చి ఆయన స్వార్థంతో ఎవరికి బీఫామ్ కూడా ఇలా యాడికి పోయింది ఆ బీఫామ్ మళ్ళా? మీరంతా ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి మీకు అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా వీవర్స్ కు సంబంధించినటువంటి కుటుంబాలు దాదాపుగా నూరు ఉన్నాయి. ఆ వీవర్స్ కు సంబంధించినటువంటి వాళ్ళు మీరు ఏ అపోహ పడకండి. ఏవైతే వీవర్స్ కు సంక్షేమ పథకాలు రావాలనో ఆ వీవర్స్ పథకాలకు కూడా ఖచ్చితంగా నాది పూచి ఏ ఒక్కరికి కూడా వివక్ష లేకుండా ప్రతి అర్హుడైన ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క చేనేత వారికి సంబంధించి ఆ యొక్క చేనేత పథకాలన్నిటికి సంబంధించినటువంటి లోన్లు కానీ వారికి రావాల్సినటువంటి సకలం అన్నిటి కూడా ప్రతి ఒక్కటి కూడా అందజేస్తాము. ఎందుకంటే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలలో నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం. ఈ రోజు చేనేత వారికి ఈ రోజు ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ ఏదంటే తెలుగుదేశం. ఈ రోజు బ్రాండ్ అంబాసిడర్ బీసీలకు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి గుర్తు చేసుకోండి. చాలా మంది అంటుంటారు, అన్న బీసీ అని పేరు పెట్టుకున్న వల్ల నువ్వు కూడా మాలో కలిసిపోయినావా బీసీ అని అంటారు. గర్వంగా చెప్తా, అన్ని కులాలు మనవే, అందరం అంతే, మనమంతా భారతీయులం. భారతీయులం అయిన తర్వాతనే కులాలు వేరు ఉన్నాయి. అందరూ దేవతలను చూస్తాము, అందరినీ కూడా చూస్తాము. కాబట్టి మీరు కూడా ఈ యొక్క ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా అపోహ పడకండి, ఖచ్చితంగా మీకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చి ఇక్కడికి వచ్చిన స్వాగతం పలికినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి సోదరు మనకి, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.